అయితే గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన బద్వేలు నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. పాదయాత్ర సందర్భంగా ఈరోజు మీ గ్రామంకి రావడం జరిగింది. ఒకటే ఇక్కడ చెప్తున్నా నేను, ఈ ఊరికి వచ్చినప్పుడు ఇక్కడ మీరు చూపించిన అభిమానం నేను మరవలేను. ఈరోజు ఇంతమంది ఇంతమంది ఇక్కడ కలిసి మా కుటుంబం మీద పెట్టుకున్న నమ్మకం కానీ, మా కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ అందరూ బద్వేలు నియోజకవర్గంలో మా కోసం ఈరోజు అందరూ మీరు అడగడం కోసం పాదయాత్ర చేస్తే నాతో పాటు నడిచిన వాళ్ళందరినీ గుండెల్లో పెట్టుకొని గుర్తు పెట్టుకుంటా అని నేను మాటిస్తున్నా. ఈరోజు నేను ఒక్కటే చెప్తున్నా, ఈరోజు పొద్దున్నే రైతన్న పడిన కష్టం చూశాను. ఈరోజు బద్వేలు ప్రాంతంలో రైతులు పడే కష్ట నష్టాలు, యువకులు పడే కష్టాలు, ఇవన్నీ నాకు వచ్చే ఇక్కడ ప్రతి గ్రామంలో తెలుసుకొని ఇవన్నీ నా అనుభవాలు. మంచి తెలుసుకున్నా, చెడు తెలుసుకున్నా, ఇక్కడ ప్రజలు పడే ఇబ్బందులు తెలుసుకున్నా. మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలుగుగంగా ప్రాజెక్ట్ ఉంది, కానీ ఈ ప్రాంతం ఎండిపోయేదానికి ఈ వైసీపీ నాయకులు అవునా కాదా? ఈరోజు మనం ఈ నాయకులకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఒక్కటే చెప్తున్నా, మనం ఇక్కడ అందరం కలిసి కలిసి కట్టుగా ఈరోజు ప్రజా తీర్పులో ప్రజా కోర్టు అంటారు, మనందరం ఎలక్షన్లో ఈ వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పాలని, వాళ్ళ మెజార్టీలు తిప్పికొట్టాలని నేను అందరికీ చెప్తున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఈరోజు నిరుద్యోగంగా యువకులు నా అన్నదమ్ములందరూ మిగిలిపోయారు. ఈ కారణం ఏంటి? ఇక్కడ పరిశ్రమలు తేవాలా, ఇక్కడ ఉన్న రైతన్నలు కష్టాలు పోవాలి. ఈ ప్రాజెక్టులో ఈరోజు చూస్తే ఈ ఇక్కడ తెలుగుగంగ కాలువతో ఇక్కడ నీళ్లు లేవు, పిల్ల కాలువ లేవు. మరియు ఈరోజు ఆ రోజు శాంక్షన్ చేసిన జోగిరెడ్డిపల్లెకి రోడ్డు పెడితే మెటల్ రోడ్డు ఈ రోజు వరకు పూర్తి చేయలే, ఐదు సంవత్సరాలు అయింది. పల్లెలో చూస్తే డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, శ్మశాన వాటికలు కూడా కబ్జాలు చేస్తున్న భూ అక్రమాలు వీళ్ళందరూ. ఇక్కడ భూములు కూడా లేవు, వీధి లైట్లు వేసే పరిస్థితి లేదు. గ్రామ సర్పంచులు గెలిపించుకున్నారు కానీ సచివాలయాలు ఊరికే మీ సేవల కేంద్రాలు తప్ప ఏ పని పని పనికి మాలిన పని తప్ప ఏ పనికి పనికి రావట్లేదు. ఈరోజు మీరందరూ గమనించాలా, నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఈ కుటుంబం మీకోసం మీ అందరి ముందరకు వచ్చింది, మా ఆత్మగౌరవం కోసం మీ అందరి కోసం వస్తుంది. చిన్న సాయం కాదు, సాయం అడుగుతున్నాం చేతులెత్తి. ఈ రోజు ఇక్కడ నిలబెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడు, మనందరం రోసన్న కోసం కష్టపడాలా, గెలిపించుకోవాలా. తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటారని నేను అందరినీ కోరుకుంటున్నా. మా ఇద్దరిని ఆశీర్వదించండి. మీ అందరికి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటుంటా అని మీ అందరికీ పేరు పేరుగా నా ధన్యవాదాలు. ఇక్కడున్న జై తెలుగుదేశం.
జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకో పోవాలి. జై తెలుగుదేశం. ధన్యవాదాలు.